అందరికీ నమస్కారం. గౌరవ మేయర్గా ఎన్నికైన శ్రీ Peela Srinivasa Rao గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను. వారి చేత ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కోరుతున్నాను.
ప్రమాణ స్వీకారం. నేను
Peela Srinivasa Rao అని నేను మహావిశాఖ నగరపాలక సంస్థ మేయర్గా
ఎన్నికైన చట్టం
ఎన్నికైనందున చట్ట ప్రకారం భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసాన్ని, విధేయతను చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను స్వీకరించబోయే విధిని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. చైర్ చేయండి.
అది నెక్స్ట్ మీటింగ్ ఇది.
చైర్ ఇక్కడే కూర్చుంటా సార్. ఇవాళ కోట్ వేసుకొని వస్తాను.
నో, అయిన తర్వాత ఏ మీటింగ్లో చేసుకోవచ్చు?
కోట్ వేసుకుని వస్తాను.
ఏ మీటింగ్లో?
ఈ మీటింగ్లో చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే,
అంటే మళ్ళీ నేను మళ్ళీ ఇదంతా ప్రాసెస్ నడపంతా ఇవాళతో ప్రాసెస్.
ఈ మీటింగ్ చేసుకోవచ్చా? ఓకే, నేను కన్క్లూడ్ చేస్తాను, తర్వాత కూర్చున్నా. నేను ఈ అజెండా కన్క్లూడ్ చేస్తాను. అవును, అంతే అంతే అంతే. 2 minutes కూర్చోండి, జస్ట్ నేను కన్క్లూడ్ చేస్తాను ఫస్ట్.
గౌరవ మేయర్ గారికి కార్పొరేషన్ తరఫున అదనపు కమిషనర్ గారు శ్రీ డివి రమణమూర్తి గారు పుష్పగుచ్చాన్ని అందజేస్తున్నారు.
మీరే.
అవునులే, అది కూడా కరెక్ట్. కానీ అవును, చేతిలో పెట్టి ఉంచవలసి. కాబట్టి
మనం కూడా ఇచ్చేద్దాం.
<laughs>
అధ్యక్షులు అటొకరు ఇటొకరు అధ్యక్షులు ఇద్దరు.
సో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు ఈ సిస్టమ్ ని అంటే మళ్ళా ఈ ఏదైతే చెరువులు అయితే కనుక ఏదైతే ఇంతకుముందు దురాక్రమణ.
ఈరోజు మీ అంతా నాపై విశ్వాసంగా ఏదైతే విశాఖపట్నం కేడర్లో మంచిగా నాయకత్వం నడుపుతామని, ఆ నాయకత్వానికి ఇలువలతో నడుపుతానని నన్ను గుర్తించి ఈరోజు మేయర్గా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిస్వార్థంగా నేను పనిచేద్దామని నా మనస్సాక్షిగా నేనున్నాను. ఏదైతే మనం అనుకున్న విధానాలకి కట్టుబడి నేను కంపల్సరీగా పనిచేస్తానని మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మన చాంబర్కి వెళ్దాం అమ్మా. జోహార్ జోహార్.